టాలీవుడ్ లో రాజమౌళితో సినిమా చేయాలంటే మాత్రం ఒక మూడు నాలుగేళ్లు మరో సినిమాపై అసలు ఆశలు పెట్టుకునే ఛాన్స్ లేదు. స్టార్ హీరో అయినా చిన్న హీరో అయినా సరే ఏ మాత్రం వెనకడుగు వేయడు జక్కన్న. తన సినిమా తాను అనుకున్నట్టు వచ్చే వరకు ఎవరి మాట వినే ప్రశ్న ఉండదు. బాహుబలి, త్రిబుల్ ఆర్ సినిమాలు చూస్తే ఇదే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఆ సినిమాలో చాలా సన్నివేశాలను మళ్ళీ మళ్ళీ షూట్ చేశాడు జక్కన్న. దీనితో హీరోలు కూడా విసిగిపోయిన పరిస్థితి. ఇక ఇప్పుడు మహేష్ బాబుతో సినిమా చేస్తున్నాడు ఈ దర్శక ధీరుడు. సినిమా విడుదల ఎప్పుడు అనేది తెలియదు, కానీ వచ్చే ఏడాది చివర్లో అని టార్గెట్ పెట్టుకున్నట్టుగా తెలిసింది. అక్కడి వరకు బాగానే ఉంది, కానీ ఈ సినిమాలో సన్నివేశాల గురించి మహేష్తో ఎక్కువ టైం గడిపి ఈ సీన్ ఇలా రావాలి అలా రావాలని వివరించడం, ఒకవేళ రాకపోతే మనం ఎన్నిసార్లు అయినా రీషూట్ చేస్తామని చెప్పాడు. ఇంకా బాడీ లాంగ్వేజ్, వాకింగ్ స్టైల్ కూడా కొంత భిన్నంగా ఉండాలని చెప్పడం వంటివి చేస్తున్నారట జక్కన్న. అలాగే అడవుల్లో కుదిరితే ఎక్కువ టైం గడపమని, రన్నింగ్ వంటివి ఎక్కువ చేయమని మహేష్కి చెప్తున్నారట. ఇక తన టీంని మహేష్ వద్దకు పంపి కథలో చిన్న చిన్న మార్పులకు కూడా మహేష్కు ఎప్పటికప్పుడు చెప్తున్నారట. మహేష్కు డాన్స్ విషయంలో కాస్త ఇబ్బంది ఉండటంతో ప్రముఖ డాన్స్ మాస్టర్ల సలహా తీసుకోవాలని కూడా సూచిస్తున్నారట రాజమౌళి. ఈ సినిమాలో రెండు పాటలు అత్యంత కీలకమవుతాయని, వాటి షూటింగ్ ని ముందు పూర్తి చేస్తానని, కాబట్టి డాన్స్ మీద ఫోకస్ చేయాలని చెప్పారట జక్కన్న. ఇవన్నీ చూస్తున్న మహేష్ గతంలో తాను ఎవరితో సినిమా చేసినా ఇలాంటి అనుభవాలు ఎదుర్కాలేదని, జక్కన్న స్టైల్ పూర్తిగా భిన్నంగా ఉందని తన స్నేహితుల వద్ద చెప్తున్నారట మహేష్.